నేను సిద్దిపేట జిల్లా ఎంపీటీసీల ఫోరం అధ్యక్షురాలని మాట్లాడుతున్నాను. ఎంపీటీసీ యొక్క నిధుల విధుల గురించి మన ఎమ్మెల్యే మంత్రి గారు అయినటువంటి హరీష్ రావు గారి దగ్గరికి వెళితే అతను మాట్లాడుతున్నాడు, ఎంపీటీసీ వ్యవస్థనే రద్దు, ఆ నిధుల గురించి మీరెందుకు కొట్లాడుతున్నారు, ఒక ఎకరం అమ్ముకొని పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు నిలబడమన్నారు అని మాట్లాడుతున్నారు. ఆ ఎంపీటీసీ వ్యవస్థ అనేది లేకుంటే మేము ఎందుకు నిలబడే వాళ్ళము, ఎందుకు కొట్లాడే వాళ్ళము? మొన్న 6 నెలల క్రితము మీరు 500 కోట్లు రిలీజ్ అయినాయి అని అన్నారు. దానికోసమే కదా మేము అడిగింది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి నిధులు విధులు అధికారాలు అసలు ఏమీ లేవు. ఒక గ్రామ పంచాయతీలో అధికారం లేదు. అట్లా లేనప్పుడు మీరు స్టార్టింగే చేసేది ఉండే, అసలు ఎంపీటీసీ వ్యవస్థనే పెట్టేది కాకుండే మరి ఎందుకు పెట్టిర్రు? మాకు ఏ నిధులు విధులు ఇవ్వకుండా మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు? మా కోసం మరి రిలీజ్ చేసినా అని మాకు ఎందుకు ఆశ చూపించిర్రు? చూపించి కూడా మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వస్తే ఈ వ్యవస్థని రద్దని మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఇట్లా మాట్లాడడం మీకు ఎంతవరకు కరెక్ట్? నిధులు ఎంపీటీసీల ఓట్లు మాత్రం కావాలి మీకు. ఎమ్మెల్సీ కవిత గారికి ఎంపీటీసీల ఓట్లు వేయందే గెలిచిరా? అప్పుడు మాత్రం మాకు ఎంపీటీసీలు గుర్తుకొచ్చిర్రు, ఇప్పుడు మాత్రం గుర్తుకు రావట్లేదా? మీ ఇట్లా మాట్లాడము, మంత్రి గారైన మీరు ఇట్లా మాట్లాడము సమంజసం కాదు. దీనికి భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించక తప్పదు. అప్పుడు చూపిస్తాం మా ఎంపీటీసీ ఏంది, ఎంపీటీసీ వ్యవస్థ ఏంది, అప్పుడు భవిష్యత్తులో తప్పకుండా మేము చూపిస్తాం.